తన గొంతు వింటే నాకు ఒక ఎనర్జీ వస్తుంది నా రింటోని మార్చింది నా రూమ్ ని మార్చింది మా ఏరియాలో వాళ్ళందరినీ మార్చేసింది రేవతి ఏంటి అలా చూస్తున్నావు ఏంటి వీడు పిచ్చోళ్ళలాగో రోజు సుశీవనికి తిరుగుతున్నాడని చూస్తున్నావా తను నన్ను ఎంతగా లవ్ చేసిందో నేనంటే తనకి ఎంత ప్రాణమో నీకు తెలియదు రేవతి కాఫీ తాగుదాం రా అన్నట్టుగా ఒకరోజు తప్పు చేద్దాం రా అని పిలిచింది రేవతి ఏంటి అని అడిగితే డాక్టర్ చెప్పినట్టు నేను నిన్ను మర్చిపోతే అందుకే అని పోరుమని ఏడ్ చేసింది తనకి ఈత అస్సలు రాదు రేవతి ఒకరోజు ఫిషింగ్ బోట్ తీసుకుని సముద్రంలోకి వెళ్ళాం మధ్యలోకి వెళ్ళిన తర్వాత సడన్ గా నీడలోకి దూకేసింది తర్వాత నేను కాపాడి ఏంట ఇది ఈత రాకుండా ఎందుకు దూకేవని అడిగితే ఉన్నావు కదా బాలు నాకేంటి భయం ఉంది తను వదిలేసి నేను ఇక్కడి నుంచి ఎలా వెళ్ళిపోగలను రేవతి ఊ అని తను ఒక్క మాట అంటే చాలు రేవతి వాళ్ళ బాబు కాదు ఎవరిచ్చినా సరే ఈ ఊరు తగలబెట్టినా సరే తీసుకువెళ్తాను కానీ తను మనస్ఫూర్తిగా రావాలి అందుకోసం నేను ఇంతగా ఎదురు చూస్తున్నాను చూసి నువ్వు బాలు నేను ఏది తెలుసుకోవాలనుకోవట్లేదు నా మ్యారేజ్ తప్పకుండా వచ్చాయి దయచేసి నీ ఫ్రెండ్ ని ఊరికి వెళ్ళమని చెప్పు చూసి బాలు నువ్వు వింతగా చెప్పినా నమ్మలేదు ఎప్పటికైనా నేను అర్థం చేసుకుంటుందని నమ్ముతావా నమ్ముతున్నాను నీకు పిచ్చా దానికి వేరు కొత్త పెళ్లి వాళ్ళ నాన్నని కాదని నువ్వు బెంగళూరులో ఏమీ చేయలేవు ఆ ఇన్విటేషన్ తీసి చూడు నా పేరు పక్కన ఇంకొకటి పేరు ఉండడానికి ఎలా అన్ని ఇన్విటేషన్ లో వాడి పేరు వచ్చింది అంకుల్తో మాట్లాడాలంటేనే భయంగా ఉంది ఇక వాడు ప్రాణాలతో ఉండడం కష్టం ఖచ్చితంగా అంకుల్ వాడిని ప్రాణాలతో వదలరు మళ్ళీ ఎక్కడికి వస్తున్నాడు ఆ రాస్తే నేను బయలుదేరుతాను ఉండి ఏం చేయాలి వస్తాడు మాట్లాడతాడు గొడవ పడతాడు పరువు పోతుంది నువ్వు నాతో వచ్చినా వాడు వెనకాలే వస్తాడు వాడికి ఎవరు చెప్పినా అర్థం కాదు నువ్వు చెప్తేనే అర్థం అవుతుంది నువ్వే ప్రయత్నించు థ్యాంక్స్ బ్రదర్ చూసావా వాడు కూడా మన మ్యాటర్ తెలుసుకొని మెల్లగా జారుకున్నాడు కానీ నువ్వు అర్థం చేసుకోవట్లేదే నువ్వు నీ పాటికి వెళ్ళడం వెంట పడ్డం ఏం చూసి నేను ఎందుకు చెప్తున్నాను కొంచెమైనా ఆలోచించవా నువ్వే అన్నావు కదా చూసి వెళ్ళిపోమని ఎన్నోసార్లు మొత్తుకున్నాను పడుతున్నావు ఎన్నిసార్లు చెప్పాలి నీలాగే ఒకడు కాలేజ్ లో నా వెంట పడేవాడు నన్ను లవ్ చేస్తున్నానని క్యాంపస్ మొత్తం చెప్పాడు నిజానికి నేను అతని ఫ్రెండ్గానే చూశాను అతన్ని నడి రోడ్ లో పెట్రోల్ పోసి తగలిపెట్టాడు అతను కేకలు కాలిపోవడు వాళ్ళమ్మ పిచ్చిదైపోయింది నా బిడ్డ ఎక్కడ నా అని వాళ్ళమ్మ క్యాంపస్ చుట్టూ తిరుగుతుంటే నా ఒంట్లో ఉడికి పుట్టేది తెలుసా ఇప్పుడు నువ్వు చావు నేనే నువ్ చెప్పిందంతా నిజం నేను ఒప్పుకుంటున్నాను కానీ నన్ను వదిలేక బాలు నువ్వే కదా అన్న నువ్వు అన్నదని నేను నీకు మళ్ళీ చెప్తున్నాను చూసి దయచేసి నన్ను అర్థం చేసుకో చూసి నీకు అతను చెప్పలేను దయచేసి

చూసి హలో ఎవరు హలో డాక్టర్ నన్ను చూసి మాట్లాడుతుంటా ఓకే ఎమర్జెన్సీ పేషెంట్ వస్తున్నాడు అని రెడీ చేయండి అదే మాట్లాడుకో నాకేం కాలేదు నువ్వే కంగారు పడుకో చూసే బెండుపొంగు చూసే ఇక్కడికి వెళ్ళకు నాకేం కాలేదు చూసే నేను చూసే నా పక్కనే ఉండు చూసే ఎక్కడికి వెళ్ళకు చూసే బెండుపొంగు ఇక్కడే ఉండు చూసే అంకు ననితే వడక్కండి అతను ఎలాగిన కాబడి వెంటనే పంపించేయండి ఓకే ఓకే నేను చూసుకుంటా ఈ విషయం మా నాన్నకి చెప్పకండి నేను ఇక్కడికి రాను పర్వాలేదు అయితే అలా చూస్తున్నావ్ నిన్ను చూస్తుంటే కోపడాలో జాలి పడాలో తెలియడం లేదు సుశీ నీ క్లోజ్ ఫ్రెండ్నే నేను కానీ నీ గురించి బాధపడకుండా ఆ బాలు గురించే బాధపడుతున్నాను కానీ ఒక్క విషయం సుశీ ఈ లోకంలో బాలుకొచ్చిన పరిస్థితి ఇంకెవ్వరికి రాకూడదు నన్ను బదలద్దు అన్న ఒక్క మాట కోసం ఇవాళ ఇంతగా పోరాడి అక్కడ చావు బతుకులో ఉన్నాడు తను చెప్పింది నిజమని కనిపించలేదా సుశీ ఇంకా రెండు గంటల్లో నీ లైఫే మారిపోతుంది సుశీ కొంచెం ఆలోచించ చూడవే ప్లీజ్ సుశీ ఆలోచించు సుశీ నా కోసం ఆలోచించవే సుశీ రెడీయా వస్తాను

చూసి తండ్రివి కాబట్టి ప్రాణాలతో వదిలేస్తున్నారు రాసూసే వద్దాం పద చూసే నువ్వు వెళ్ళిపో గొడవ చేయకు సుసి రా సుసి వెళ్దాం ఇక్కడి నుంచి సారీ సుసి నువ్వు జీవితంలో సంతోషంగా ఉన్న చోటు ఇదే చూసి వీళ్ళ కోసం ప్రాణమైన ఇస్తారు చూసి మనుషులంటే వీళ్ళు దిగు చూసి రామా సుశీ ఎలా ఉన్నావు అనగారు నువ్వు బాలు ఒకటవటం మనుషులు నిర్ణయించింది కాదు మా కులదైవం నిర్ణయించింది దాన్ని మార్చటం ఎవరి వల్ల కాదు

మీరు చాలా గొప్పవారని మా డిపార్ట్మెంట్ లో చెప్పారు మీ అబ్బాయి వీళ్ళ అమ్మాయిని కిడ్నాప్ చేశానని కంప్లైంట్ ఇచ్చారు ప్రాబ్లం క్రియేట్ చేయకుండా వీళ్ళ అమ్మాయిని మాతో పంపించండి పెళ్లి కొప్పుకొని పెళ్లిలో గలాటా చేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళింది పెద్ద మనిషేనయ్యా చూడండి ఆ అమ్మాయి మేజర్ తన ఇష్టానికి వ్యతిరేకంగా కన్న తండ్రి సరే తీసుకెళ్లడం కుదరదు కావాలంటే మీరు నాతో రండి వెళ్ళి ఆ అమ్మాయిని అడుగుదాం తను వస్తానంటే అలాగే తీసుకెళ్ళిపోండి అంతకు మించి ఇంకేమైనా జరిగిందో మీ అందరి తలలు తెగి కింద పడతాయి పండే రాసు వచ్చేసిందిగా తర్వాత ఏంటి ఇంకేముంది పెళ్లి చేసాడమే ధైర్యంగా రాసు రూమ్ ని ఎలా మార్చేసావో చూడు సుసి చూడు నా రూమ్ ని ఎందుకు ఇలా మార్చేసావని అడిగినప్పుడు నేను ఎలాగో కాపురం చేయబోయే దిగడే కదా అందుకే క్లీన్ చేశానన్నావు ఆ ఇదిగో మన పెళ్లి కోసం కొన్న నగలు బట్టలు ఇవన్నీ నువ్వే ఊరంతా తిరిగి కొన్నావు సుశీ అది మాత్రమే కాచూసి మన చేపలు అమ్మేవాడికి ఫ్రెండ్స్కి సేటుకి సుమతికి మా చిన్నపిల్లడు పండుకి వీళ్ళందరికి నువ్వే డ్రెస్సులు కొని చూసి మా నాన్నకి కోటు చూడ్డు కొన్నావు మా అమ్మకి చుడిదార్ అది కొన్నావు అన్ని చేసేసి నాకేం తెలీదు జ్ఞాపకం లేదు మర్చిపోయాను అంటే ఇదక్క న్యాయం చూసి కొంచెం ఆలోచించి చూడు చూసి నేను లేకపోతే నువ్వు బతకలేవు చూసి ఓటేసి చెప్తున్నాను మీరు అనేది అవును అయ్యగారు సుశీ గతం అంతా మర్చిపోయిందట ఇక్కడ గ్రాముడు వెళ్ళడం ఏది జ్ఞాపకం లేదంటై గారు మనం ఎవరు సుశీకి గుర్తులేవట వాళ్ళను కూడా గుర్తుపెట్టలేదు నువ్వు తీసుకుపో చూద్దాం ఒక అడుగు ముందుకేస్తావంటే పాల్ చేస్తాను ఇద్దరుస్తావట్రా మనందరినీ మోసం చేస్తున్నా అబ్బాయి తన నరగరా మర్చిపోయావు అయితే ఇప్పుడు ఏంటంట బాధతో తిరగడం ఇవన్నీ రెబ్బలతో చేపేస్తావా నువ్వు ఉండాలి చాలా ఇష్టపడి వస్తానంటే తీసుకెని మని నువ్వే కదా అన్నావు వదలమని ఆగండి వెలిసేట్ ఎవరిని రానివద్దు ఇది బాలు సమస్య ఎవరు జోక్యం చేసుకోవద్దు తీసుకెళ్ళి కూతుర్ని తీసుకెళ్ళిపో ఇష్టం లేని పిల్ల ఎక్కడ ఉండక్కర్లేదు నిన్ను ఎవరైనా బెదిరించేలా చెప్పించారా నువ్వేం భయపడకు నీకు నేనున్నాను ఇలా చూడు ఇంతవరకు నేను ఎవరిని ఏమీ అడగలేదు మొదటిసారిగా నిన్ను ఒకటి అడుగుతున్నాను నువ్వు ఎలాగో పెళ్తున్నావు గనక నా బిడ్డని చంపేళ్ళు నీ చేతులతోనే చంపేసేళ్ళు సుశీస్ వెళ్ళకు సుశీ వదిలేమని అంత తేలిక అంటావండి సుశీ నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు నా ఒక్కడికే తెలుసు నాకు నీ మీద వంద రెట్లు ప్రేమ ఉంటే నీకు నా మీద వెయ్యి రెట్లు ప్రేమ ఉంది చూసి మీ నాన్న నన్ను చంపినా నరికినా నన్ను వదిలేక నువ్వే కదా అన్నావు చూసి నేనే నువ్వెవరో తెలియదు పోరా కుక్క అన్నా నన్ను వదిలే అని అరిచి గీపెట్టే వదిలితే నువ్వే కదా అన్నావు ఇప్పుడు ఇలా వదిలేమంటే ఎలా వదిలేస్తాను చూసి నేను చచ్చినా సరే నిన్ను వదలు చూసి నిన్ను వదలు చూసి వెళ్ళకు చూసి ఏ మంది చెప్తున్నా నమ్మకం కలగట్లేదా నమ్మకమే జీవితమే నువ్వు పుట్టినప్పుడు ఒక వచ్చి మీ అమ్మకి చెప్పుంటుంది ఇదే మీ బిడ్డ అని అది మీ అమ్మ నమ్మింది మీ అమ్మ ఒకరోజు మీ నాన్న అని చెప్పినప్పుడు నువ్వు నమ్మావు మీ నాన్న ఒకరోజు ఇదే ఆకాశం ఇదే భూమి ఏనే దేవుడు అని చెప్పినప్పుడు నువ్వు నమ్మావు ఇంత మంది చెప్తున్నాడు నీ బారు నేను చెప్తున్నాను అయినా నమ్మవా నమ్మకం లేదు నా ప్రేసి కాలేదు వెళ్ళిపోవే వెళ్ళావు తప్పుకోండి తప్పుకోండి ఎవరు అంటే చంపేస్తాను దేవుడిని నేను కోరుకునేది ఒక్కటే చూసే ఒక్కటే ఏ జన్మలోనూ నేను నీకు జ్ఞాపకం రాకూడదు వస్తే తట్టుకోలేవే పోయే నువ్వు ఆ మీద దండలో ఒకటి బాలే ఇక్కడ ఉంటాడు నేను లేకుండా నువ్వు బతకలేవే పోరా శీ మీశీ లేదు నాకేది జ్ఞాపకం రాలేదు ఇంతకు ముందు ఇక్కడికి వచ్చినట్టు నిన్ను చూసినట్టు మాట్లాడినట్టు లవ్ చేసినట్టు నాకేది గుర్తుకు రాలేదు కానీ నువ్వు తిన్న దెబ్బలు పడ్డ వేదన నా మీద నీకున్న ప్రేమ నా కోసం ప్రాణాలు లెక్క చేయని మనసు వీటన్నిటిని బట్టి చెప్తున్నాను ఈ క్షణం నుంచి అమ్మాయి గారు నాకు అసలు